రాష్ట్రం 2014-19 మధ్య భాగంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మన రాష్ట్రానికి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన అధ్యక్షులు, అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా ఆ రోజు బీజేపీ కూడా సపోర్ట్ ఉండి 2014లో మన రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేసుకోవడం జరిగింది. 2019-24 మధ్య కాలంలో, సారీ, 2014-19 మధ్య కాలంలో, 2019-24 మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఏఐసి భూములన్నీ కూడా నిర్వీర్యం చేసి ఇక్కడ ఒక పారిశ్రామికవేత్త రాకుండా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి AIIC Andhra Pradesh Industrial Infrastructure Corporation Chairman గా పదవీ బాధ్యతలు చేపట్టే ముందరే నాకు ఘన స్వాగతం పలికినటువంటి మీ అందరికీ కూడా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా 2024 అసెంబ్లీ అభ్యర్థిగా ఎంపికైన తర్వాత నామినేషన్ సమయంలో అనివార్య కారణాలకు వచ్చే కొన్ని ప్రత్యేకమైన కారణాల్లో త్రిపుల్ ఆర్ గారికి చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నిద్రాహారాలు మాని త్రిపుల్ ఆర్ గారిని కానీ తెలుగుదేశం పార్టీని జన సైనికులు సహాయ సహకారాలతో, బీజేపీ సహాయ సహకారాలతో అత్యధిక మెజారిటీలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడున్నంత మెజారిటీతో మనం గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏదైతే ఏఐఐసి ఉందో మనందరం కూడా కలిసికట్టుగా కార్యకర్తల నమ్మకాన్ని కానీ పార్టీ యొక్క నమ్మకాన్ని కానీ ముందరికి తీసుకెళ్లి రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలు, అన్ని ప్రాంతాల్లో కూడా దీనికి సంబంధించినటువంటి శాఖల సహాయ సహకారాలతోటి, ఇండస్ట్రీస్ కానీ ఎన్ఎస్ఎస్ కానీ అన్ని ఇండస్ట్రీస్ అన్ని సహాయ సహకారాలతోటి, ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వ సహాయ సహకారాలతోటి అందరి నాయకుల స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ అధికారులతో కూడా అందరితో కూడా కలిసికట్టుగా పనిచేసి మీ అందరు ఉండి నియోజకవర్గానికి పేరు తెచ్చే విధంగా, మన రాష్ట్రానికి కూడా పేరు తెచ్చే విధంగా పనిచేస్తానని చెప్పి అందరూ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఘన స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం అన్ని పార్టీల కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నా స్నేహితులు కానీ.